అందరికీ శరణార్థులు, నేను వచ్చేసిన మీకోసం ఇయ్యాల సుతం మస్తు మస్తు వార్తలు తీసుకొచ్చిన. లేట్ ఎందుకు, చూద్దాం పారి. మొదలు పెద్ద వార్తలు చూద్దాం. సన్నోట్లకే ఇస్తారట ఐదు వందల బోనసు, ఓట్ల ముంగట చెప్పిందంతా తుస్సు. అప్పు మాఫీకి తెస్తారట అప్పు, తాకట్టు పెట్టేటట్టే ఉన్నారు మన కొప్పు. ఏడు లక్షల కోట్లని చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, మూడు లక్షల కోట్లేనట మన అప్పులు. మెట్రో రైలుకు తెస్తారట కొత్త కంపెనోళ్లను, ఎక్కేటోళ్ళు అంటుండ్రు ఖాళీ చేస్తారేమో మా జేబులను. ఒడ్లు కొనమని కాళ్ళ మీద పడుతున్నారు రైతులు, దావతులల్లా బిజీగా ఉన్నారు సర్కారు ఆఫీసర్లు. గోవిందా గోవిందా, అయిపోయింది, మొత్తం అయిపోయింది. వ్యవసాయం చేసేటోళ్ళంతా తూర్పు ఎటున్నదో చూసుకొని అటు తిరిగి దండం పెట్టుండ్రి. కానీ పాపం అనిపిస్తున్నదుల్లా మిమ్మల్ని చూస్తే. ఎండకు వానకు తిప్పల పడి ఎంత కష్టం చేసిర్రు, మిమ్మల్ని మోసం చేయాలని ఎట్లా అనిపించిందో వాళ్ళకు. కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదు కావచ్చు. షీ, ఏ మనిషిలో ఏమో పోన్రి, గింత గోస పెడతారా?
ఓడలున్నంతసేపు ఓడమల్లన్నా, ఓడ దిగినాక బోడమల్లన్న అన్నట్టే ఉంది చెయ్యిపాటి సర్కారు వాళ్ళ కథ. వ్యవసాయం చేసేటోళ్ళను చిన్న గోస పెడతలేరులా, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి అలా ఉసురు పోసుకుంటున్నారు. అసెంబ్లీ ఓట్లప్పుడు చెయ్యిపాటోళ్ళు వ్యవసాయం చేసేటోళ్ళకి ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు కదా, ఏ పంట వేసినా దానికి ఉన్న ధర కంటే ఐదు వందలు ఎక్కువ ఇస్తామని చెప్పిర్రు.
కాబట్టి మీరు డిసెంబర్ తొమ్మిదిన మన గవర్నమెంట్ వస్తుంది, పది వరకు ఈ ధాన్యాన్ని అమ్మకండి. పదో పదో తారీఖు తర్వాత తొమ్మిదో తారీఖు పదో తారీఖే మళ్ళీ ఈ సెంటర్కి వస్తాను. ఇరవై ఏడు వందల రూపాయల క్వింటాల్ లెక్క ఈ ధాన్యం ఈ సెంటర్తో మల్లెపల్లి వారి కూడా సెంటర్తో పాటు తెలంగాణలో ఉన్న రైతులందరూ కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్క ఇరవై రోజులు ఆపితే మీరు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ అంటే ముప్పై నలభై క్వింటాలు పంతాయి ఒక్కో దగ్గర.
ఇగో ఇచ్చినాము అగో ఇచ్చినామని ఐదు నెలలు ఊరిచ్చిర్రు. ఆనాకాలం పంటకు పంగనామాలు పెట్టిర్రు. ఇక యాసంగి పంటకు అదోటి ఇదోటి ముచ్చట్లు చెప్పిర్రు. మళ్ళొచ్చే పంటకిస్తామని ఖుద్దు ముఖ్యమంత్రి సారే నోరు తెరిచి చెప్పిండు. కానీ ఎంత మోసం చేసిర్రో ఎరికేనా? మళ్ళొచ్చే పంటకిస్తామని ముచ్చట్లు చెప్పిన రేవంతుల వారు ఇప్పుడు మళ్ళొక కొత్త ముచ్చట ముంగటేసుకున్నాడు. సన్నొడ్లు వండించిన వాళ్ళకే క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తామని మాట మార్చిండు. అంటే దొడ్డు వడ్లు వేసిన వాళ్ళకు, మక్కలు వేసిన వాళ్ళకు, పెసర్లు వేసిన వాళ్ళకు, బొబ్బర్లు పల్లీలు పండిస్తే వాళ్ళకు ఇట్లా ఏ పంటలు వేసినా కానీ బోనస్ ఇయ్యడంట. కానీ మొన్నటిదాకా ఏం చెప్పిండులా రేవంతం సారు, ఏ పంట వేసినా బోనస్ ఇస్తానని ముచ్చట చెప్పిండు. ఆఖరికి మొన్న ఎంపీ ఓట్లప్పుడు సుతము వచ్చే పంటకు మాట తప్పకుండా క్వింటాల్కు ఐదు వందలు బోనస్ ఇస్తామని పొంకనాలు కొట్టిండు. ఇక ఇప్పుడు ఓట్లు ఒడిచిపోయినాయి కదా, సారు గడ్డనెక్కి కూర్చున్నాడు.
ఇప్పుడు పబ్లిక్తోని వ్యవసాయం చేసేటోళ్ళతోని ఇక ఏం పని చెప్పుండ్రి? అందుకే మీ సావు మీరు సావుర్రి, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామని ఇట్లా చెప్తున్నట్టున్నాడు రేవంతం సారు. కానీ ఏ మాట కా మాట చెప్పుకోవాలి నుల్లా, రేవంతుల వారు అప్పట్లోనే చెప్పిర్రు పబ్లిక్ను మోసం చేయాలి, మోసం చేసేటోళ్ళనే నమ్ముతారని. అట్లా చెప్పినాక సుతం ఓట్లేసి సీఎం కుర్చీలో కూర్చోబెడితే మరి ఇప్పుడు మోసం చేయకుంటే ఏం చేస్తాడు చెప్పుర్రి? ఇక ఇసోంటివి ముంగట ముంగట ఇంకెన్ని ఉంటాయోనని వ్యవసాయం చేసేటోళ్ళు కల్లాల కాడ తడిచిన వడ్ల కుప్పల మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అసలు కాంగ్రెస్ వాళ్ళ ఈ ఆరు గ్యారంటీలు కాదు, ఇంకో గ్యారంటీ గురించి మనకు చెప్పలేనట్టున్నారు. ఆరింటి వెనక ఎగనామం పెట్టే ఏడో గ్యారంటీ సుతం ఉన్నదని అంటున్నారు.
అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. ఏహే, ఇది కాదు పాట, ఇప్పుడు అసలు పాట వార్త చూడుండ్రి. రద్దంటే అవుననిలే, అవునంటే కాదనిలే, రేవంతుల మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, రేవంతుల మాటలకు అర్థాలే వేరులే. రేవంతం సారు, నిజంగా నిన్ను చూసి మాట్లాడు నేర్చుకోవాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాట వెనకాల ఏదో ఒకటి ఉంటుంది. అదేందనుకుంటున్నారా? ఇగో చూడుండ్రి. ఆ మెట్రో రైలు కంపెనోళ్ళు దాన్ని అమ్ముకుని పోతున్నారని మొన్న వార్త చెప్పుకున్నాం కదా. ఇగో అదే ముచ్చట మీద రేవంతం సారు నిన్న మాట్లాడిండుల్లా. ఇంటికి పెద్ద మనిషి లెక్కున్న ఆయనే ఏం చేయాలి? కంపెనోళ్ళు వెళ్ళిపోతామంటే ఏ గట్లెట్లా పోతారు, మళ్ళీ వేరే కంపెనోడు వస్తే ఎక్కువ ఛార్జీలు పెడితే పబ్లిక్ పరేషాన్ అవుతుందని మాట్లాడాలి కదా. కానీ మన సీఎం సారు ఏమన్నాడో ఎరికేనా? కంపెనోడు అమ్ముకొని పోతే పోని నాకేందని మాట్లాడిండు. వాడు పోతే ఇంకో కంపెనోడు వస్తాడని అంటున్నాడు రేవంతం సారు. వాడు పోతే ఇంకొకడు వస్తాడు మంచిగానే ఉంది, కానీ అచ్చినోడు సుతం పైకం సాల్తలేదని రేట్లు పెంచితే ఎవరు తిప్పలు పడాలి సారు అని మెట్రో రైళ్ళ తిరిగేటోళ్ళు అడుగుతున్నారు. అయితే రేవంతం సారు ఇట్లా మాట్లాడు వెనక కథ ఏరే ఉందని బయట గుసగుసలు నడుస్తున్నాయి. ఎల్ఎన్టీ కంపెనీలను ఎల్లగొట్టడానికి సర్కారోళ్ళే గిచ్చి కయ్యం పెట్టుకుంటున్నారని అంటున్నారు. వీళ్ళను బయటికి తోలిచ్చి మెట్రో రైలును మోడీ దోస్తులు ఆదాని చేతుల్లో అంబానీ చేతుల్లో పెట్టడానికి చూస్తున్నారట. గందుకే మేడిగడ్డ కానుంచి పంచాది షురు చేసిండట. పర్రెలు పెట్టిన పిల్లర్లను గాలికి ఇడిచిపెట్టి సంచులు నింపే కార్యం ముంగటేసిండని అంటున్నారు. వచ్చిన కానుంచి ట్యాక్స్ కోసం ఒక్క తీల ఎంబడి పడే వరకు ఇక మాతోని కాదని ఆ కంపెనోళ్ళు ముళ్ళ మూట చదురుకున్నారట. ఎటుగుట్టుగా ఆదానిని తెలంగాణకు పట్టుకొచ్చింది కదా, సందుల సందని మెట్రో రైలును సుతం ఆయన చేతిలో పెట్టడానికే ఇట్లా చేస్తున్నారని అంటున్నారు. మీ జేబులు నింపటానికి ఈ కంపెనోళ్లను ఎల్లగొడితే వచ్చే కంపెనోడు మా జేబులకు షిల్లు పెడితే మాకు దిక్కేవాలని దినా మెట్రో రైళ్ళకి తిరిగే పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు.
రేవంత్ సారు రెండు నెలల సంధి సెలవు మీదనే ఉన్నాడని నిన్న వార్త చెప్పుకున్నాం కదా, అది చూసినట్టున్నాడులా సారు. ఇయాల్టి సంధి డ్యూటీ ఎక్కిండు. నిన్ననే ఓ మీటింగ్ పెట్టి డ్యూటీ ఎక్కుతున్నాడని చెప్పిండు. కానీ సారు ఏ నుంచి పని చేస్తాడనేది తెలుస్తలేదుల్లా. అక్కడ నుంచా ఇక్కడ నుంచా లేకపోతే ఇంకెక్కడన్నా కొత్త ఆఫీసు పెడతాడా? అంతా ఆగమాగం ఉన్నది పోండ్రి.
రెండు నెలలు ఇరాం లేకుండా ఓట్ల కోసం తిరిగిన రేవంతం సారు డ్యూటెక్కిండుల్లా. ఇక ఇయ్యాలటి సంధి సందు పోకుండా పని మీదనే ఉంటాడట సారు. ఒడ్లు కొనిపిస్తాడట, రుణమాఫీ చేస్తాడట, చదువులు మంచిగా చేస్తాడట, జిల్లాలు రద్దు చేస్తాడట, మండలాలు డివిజన్లు సుతం మారుస్తాడట. వచ్చి రాగానే మస్తు పని పెట్టుకున్నాడు లా సారు. ఇక ఆగుడే లేదంటున్నాడు. రోబో సినిమాలో రజనీకాంత్ లెక్కనే చూస్తుండగానే పనులన్నీ చేస్తాడు కావచ్చు, కానీ సారు ఏడికెళ్ళి పని చేస్తాడనేదే సమజైతలేదుల్లా. పాపం రేవంతం సారు సీఎం కుర్చీలో కూర్చొని ఐదు నెలలు అవుతున్నా ఆఫీస్ కట్టుకోలేదాయే. ఉన్న ఆఫీసును బటన్న కప్ప చెప్పిండు. సారేమో ఇంట్లోకెళ్ళే పని చేస్తుండు. చిన్నోట్లు అయిపోయినాయి, పెద్దోట్లు అయిపోయినాయి. ఇక నన్న సారు ఆఫీస్ చూసుకుంటాడో లేదో మరి. ఈ పని చేస్తా ఆ పని చేస్తానని శాంతాడంత లిస్టు చెప్పిండు. అవన్నీ పని చేయాలంటే ఏడనో ఒకాడ కూర్చోవాలి కదా. పెద్దమ్మ గుడికాడున్న ఇంట్లోకెళ్ళి చేస్తాడా, లేకపోతే అమ్రాపాలి మేడం కోసం హెచ్ఎండి ఆఫీస్ కొత్తగా పెడుతున్నట్ట కదా బేగంపేట ప్యాలెస్ లా, అందులో సారుకు సుతం ఆఫీస్ కడుతున్నారని అప్పట్లో వినబడ్డది. మరి ఆడికెళ్ళే పని చేస్తారో తెలుస్తలేదు. కానీ సారుకు మాత్రం రాష్ట్రం అంటే ఎంత ప్రేమనో చూడుండ్రి. బయటికి పోతే టైం అయిపోతుంది, ఇంకో ఆఫీస్ కడితే పైసలు అయిపోతాయని సొంత పైసలతో కట్టుకున్న ఇంటనే ఉంటున్నాడు. ఓట్లు అయిపోయినాక మస్తు పనులు చేస్తానని చెప్పే కదా, కానీ ఇంట్లోకెళ్ళి అన్ని పనులు చేస్తలేదట. గందుకే ఇప్పుడు సారు ఏడికి పోతాడు అని అందరికీ డౌట్ కొడుతున్నది.
తెలంగాణలో ఉన్నోళ్ళందరికీ మంచిగా చెప్తున్నా ఈనుండ్రి, జరంతా జేబులు మంచిగా నింపి పెట్టుకోండ్రి, సందుగుల పైసలు దాచుకోండ్రి. రోజుకో వంద రూపాయల కూలి పైసలు వస్తే ఇన్ని రోజులు యాభై దాచిండ్రు అనుకోండ్రి, ఇప్పటి సంధి ఓ డెబ్బై రూపాయలు తీసి పక్కకు పెట్టుండ్రి. ఏ గి పిల్ల మాట ఎందుకు వినాలని ఊకున్నారు అనుకోండ్రి, అటెనక మీరే తిప్పల పడతారు. మళ్ళా నన్ను అనొద్దు చెప్తున్నా.
ఆ ఇంతగానో ఎందుకు చెప్తున్నామని అనుకుంటున్నారా? ఎందుకంటే రేపు రేపు అన్ని రేట్లు పెరుగుతాయి అంటున్నారు. ఈడికే మార్కెట్లకు పోతే ఉప్పు పిరము, పప్పు పిరము, బస్ ఎక్కితే ఛార్జీలు పిరము, బండేసుకొని పోదామంటే పెట్రోల్ పిరము, ఇట్లా ఏది ముట్టుకున్నా పిటాన పిరమున్నాయి. అవిటిని తక్కువ చేసుడి మీద మనసు పెట్టాల్సిన సర్కారు వాళ్ళు పెంచుడి మీద మనసు పెడుతున్నారట. ఈ మాట ఎవరో చెప్పలేదుల్లా, ఖుద్దు మన ముఖ్యమంత్రి రేవంతుల వారే చెప్పిర్రు. వ్యవసాయం చేసేటోళ్లకు లోన్ మాఫీ చేస్తున్నాడు కదా, గా అప్పు మాఫీ చేస్తందుకు ఇంకో అప్పు పట్టుకొస్తాడట.
దానికోసం ఓ కార్పొరేషన్ పెడతామని అంటున్నాడు. అట్లా కార్పొరేషన్ పెడితే దానికి పలానా కాడికెళ్ళి ఆమ్దాన్ వచ్చిందని చూపియాలి కదా, అట్లయితేనే కేంద్రం వాళ్ళు లోన్ ఇస్తారు. మరి దానికి ఆమ్దాన్ ఏడికెళ్ళి వస్తుంది అంటే పప్పు మీద, ఉప్పు మీద, పెట్రోల్ మీద ట్యాక్సులు వేస్తారు అన్నట్టు. ఇక బస్సు ఛార్జీలు పెరగొచ్చు, కరెంటు ఛార్జీలు పెరగొచ్చు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు సుతం పెరగొచ్చు, మందు సీసా రేటు సుతం పెరగొచ్చు. ఇట్లా అన్నిటి మీద ట్యాక్సులు వేసి ఆమ్దాన్ చూపిస్తారు, అప్పు పట్టుకొస్తారు. ఇక అప్పు తీరేదాకా మనందరం ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని పైసలు కడతానే ఉండాలి, కీసలు ఖాళీ వేసుకుంటూనే ఉండాలి. ఒక్కొక్కలకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడు కదా, ఈ లెక్కన అప్పు ఎంత పట్టుక రావాలి, దాన్ని తీర్చేందుకు మన జేబులకెళ్ళి ఎంత వసూలు చేయాలి చెప్పుర్రి. ఇక అటు ఇటు రెండు నెలల రెండు నెలల సర్పంచ్ ఓట్లు ఓడవంగానే రేట్లు పెంచుడు కార్యం ముంగటేసుకుంటారని సర్కారు వాళ్ళే అంటున్నారు. అందుకే మీరు మాత్రం జరంత పైసలు ఎక్కువ తక్కువ దాసుకోర్రి, రేపు రేపు రేట్లు పెరిగితే ఖర్చులకు తిప్పలైతుంది మళ్ళా.
మీకు ముచ్చట చెప్పాలనుల్లా, అంబానీ అదానీలు వచ్చి మా ఇంటి ముంగట లైన్ కట్టిండ్రు. అమెరికా ప్రెసిడెంట్, లండన్ ప్రెసిడెంట్ సుతం వచ్చి నిలబడ్డారు. నా అపాయింట్మెంట్ కావాలని వారం దినాలు ఇంటి ముంగట అరుగు మీద కూర్చున్నారు. మళ్ళా నేను దొరుకుతానో లేదోనని తిండి తినడానికి కూడా పోలేదు. పక్కకున్న షాయ దుకాణంలో షాయ దాక్కుంటా డబల్ రొట్టె తినుకుంటా ఉన్నారు. నేనేమన్నా తక్కువనా? వాళ్ళను అస్సలే పట్టించుకోలే. బయటికి వచ్చినా వాళ్ళను దేకకుండా పోయినా. ఏంది నమ్మేసిండ్రా? ఇగో వీళ్ళు సుతం అట్లనే అబద్ధాలు చెప్పి నమ్మిద్దామని చూసిండ్రు. కానీ ఏమైందో ఎరికేనా? అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలని అంటారు చూడుండ్రి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అండ్లా ఆరితేరిపోయిండ్రుల్లా. పోయిన సర్కారోళ్ళు మస్తు అప్పులు చేసిండ్రని ఆ పత్రాలు ఈ పత్రాలని అప్పట్లో పెద్ద సినిమా చేసిండ్రు కదా. అలా టీవీలు పేపర్ల సుతం తాటికాయంత అక్షరాలతోటి వార్తలు రాయించిండ్రు. దీంతోటి మనం అందరం సుతం నిజమేనని నమ్మినాం. ఎంత పెద్ద అబద్ధమైనా ఎన్నడో ఒకనాడు బయటపడాలి కదా. నిప్పును ముళ్ళగడితే ఆగుతుందా చెప్పుండ్రి? ఇగో అట్లనే అప్పుల మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన ముచ్చట సుతం బయటపడ్డది. పోయిన సర్కారోళ్ళు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండ్రని మస్తు ప్రచారం చేసిండ్రు అప్పట్లా. కానీ వాళ్ళు చేసింది మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లేనని బొంబాయిలున్న పెద్ద బ్యాంకోళ్ళు చెప్పిండ్రు. గదేనుల్లా రిజర్వ్ బ్యాంక్ అంటారు కదా, దేశంలో ఉన్న పైసల లెక్కలన్నీ ఇలా తానుంటాయి. వాళ్ళే ఈ ముచ్చట బయట పెట్టిండ్రు. దీని మీద కారు పార్టీ కేటీఆర్ సార్ సుతం మస్తు గరమైండు, సర్కారోళ్ళు అబద్ధాలు చెప్పి పబ్లిక్ ను మోసం చేసిండ్రని.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు కేవలం మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లు మాత్రమే. ఏడు లక్షల కోట్లు అని కారు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు ఎవరైతున్నారో వాళ్ళు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. శ్వేతపత్రాల్లో పచ్చి అబద్ధాలు చెప్పినందుకు క్షమాపణ చెప్పాలి.
కానీ వీళ్ళు ఎన్ని కథలు చేసిండ్రుల్లా. పోయిన సర్కారోళ్ళు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండ్రని చెప్పి అన్నిటికీ ఎగనామం పెట్టిండ్రు. రైతు బంధు వాయే, రైతు బీమా వాయే, రుణమాఫీకి సుతం సున్నం పెట్టిండ్రు, బోనస్ ను బొంద పెట్టిండ్రు, పెంచిన పెన్షన్లు పత్తాలే వాయే, ఆడోళ్లకు ఇరవై వందలు సుతం ఎగబెట్టిండ్రు, ఫ్రీ కరెంటు ఫీజులు కొట్టేసినాయి.
ఐదు వందల గ్యాస్ బుడ్డి అడ్రస్ లేదు, స్కూటీలు ఇయ్యలే, కొలువులు రాలే, ఏదడిగినా పోయిన సర్కారోళ్ళు అప్పులు చేసిండ్రు, మా తాన పైసలు లేవన్నారు. ఇక ముఖ్యమంత్రి అయితే లంక బిందెలు ఉన్నాయని వస్తే ఖాళీ కుండలే ఉన్నాయన్నాడు.
మేము లంక బిందెలు అనుకొని వస్తే ఖాళీ కుండలు కనిపిస్తున్నాయాడా.
ఓట్ల కోసం లేనిపోని మాటలు చెప్పిండ్రు. అవన్నీ చేస్తారా? ఆ వీటిని ఎగ్గొట్టానికే సర్కారోళ్ళు లేని లేని కథలు చెప్పిర్రని అపోజిషన్ వాళ్ళు అంటున్నారు. వీళ్ళు ఏదో చేస్తారనుకుంటే నిండా ముంచిండ్రని పబ్లిక్ మాట్లాడుకుంటుండ్రు. మనం బతుకుతున్నామంటే వ్యవసాయం చేసేటోళ్ళే కారణం. వాళ్ళు ఎండల వానల తిప్పల పడి పంటలు పండిస్తే అవి తిని మనం బతుకుతున్నాం. వాళ్ళు కట్టం బంద్ చేస్తే మన కడుపు కాలుతుంది. ఆ సొంటోళ్ళని మనం ఎంత మంచిగా చూసుకోవాలి, వాళ్ళకు చిన్న తిప్పల సుతం లేకుండా ఎంత మంచిగా అరుచుకోవాలి. కానీ సర్కారు వాళ్ళు ఎట్లా తిప్పలు పెడుతున్నారు చూడండి. నాకైతే ఇది చూసిన సంధి మనసంతా ఎటెటో అవుతున్నది. అగో గీ అక్క పోలీస్ ఆయన కాళ్ళు మొక్కుతుందేందని చూస్తున్నారా? ఏం చేస్తారుల్లా మరి? రాష్ట్రంలో వ్యవసాయం చేసేటోళ్ళ బతుకులు ఇట్లయినాయి. పంటలు వేసటానికి తిప్పలు, నీళ్లు లేక వాటిని పెంచటానికి తిప్పలు. ఇగో ఇప్పుడు చేతికొచ్చిన పంటను కాపాడుకుంటానికి ఇట్లా తిప్పలు పడాల్సి వస్తున్నది. ఇది భువనగిరి జిల్లాలో అయింది. రైతులు వరి కోసం వడ్లు తీసుకొచ్చి మార్కెట్లో పోసి నెల రోజులైతున్నదట. సర్కారోళ్ళు మాత్రం వాటిని కొంటలేరు. ఈ నడిమిట్లనే మస్తు చెడగొట్టు వానలు పడ్డాయి. వానల దర్శి వడ్లు మలకలొచ్చినాయి. అయినా సుతం ఆఫీసర్లు అటు ముఖాన్నే వస్తలేరట. అడిగి అడిగి ఆష్టకొచ్చి చక్కగా కలెక్టర్ ఆఫీస్కు పోయిండ్రు వ్యవసాయం చేసేటోళ్ళు. తడిసి మొలకలొచ్చిన వడ్లు పట్టుకొని కలెక్టర్ ఆఫీస్ ముంగట పోసి లొల్లి చేసిండ్రు. అక్కడున్న ఆఫీసర్లు పోలీసు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళను ఎల్లగొట్ట చూసిండ్రు. దీంతోని అక్కడున్న ఓ అక్క ఇగో ఇట్లా పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కింది. మీరు మమ్మల్ని కొడితే కొట్టిండ్రు, కేసు పెడితే పెట్టిండ్రు, కానీ మా ఓట్లయితే కొనుండ్రని ఏడ్చుకుంటా పోలీసు ఆయన కాళ్ళ మీద పడ్డది. కొన్ని దినాల కిందనే ఇంకో తాన ఇట్లనే ఓ అవ్వ మా ఓట్లు కొనుండ్రని పోలీసు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నది. అయినా సర్కారోళ్లకు చీమ గుట్టినట్టు సుతం అయితలేదు. ఇంకో దిక్కు సిరిసిల్ల జిల్లా మల్కపేటల సుతం రైతులు ఇట్లనే తిప్పలు పడుతున్నారు. వడ్లు కొనేటట్లు లేరని వచ్చి రోడ్డుకు అడ్డంగా కూసున్నారు. కొనేదాకా రోడ్డు మీదకెళ్ళి లేసే ముచ్చట్నే లేదన్నారు.
తీయాలమ్మా తీయాలి, తీయాలమ్మా తీయాలి.
ఒక్క భువనగిరి కాడ ఒక్క సిరిసిల్ల కాడ లేదుల్లా ఈ తిప్పల. రాష్ట్రంలో ఏ మూలకు పోయినా వ్యవసాయం చేసేటోళ్ళ గోసలు ఇట్లనే ఉన్నాయి. వరి కోసి నెల దాటినా ఆఫీసర్లు పట్టించుకుంటలేరు. మార్కెట్లున్న వడ్లు కండ్ల ముంగట్లే మొలకలు వస్తున్నా సర్కారోళ్ళు మాత్రం పట్టించుకుంటలేరు. ఇటు ముఖ్యమంత్రి అటు వ్యవసాయ మంత్రి నిన్నటిదాకా ఓట్ల పని మీదనే బిజీగున్నారు. ఇయాలనే డ్యూటీ ఎక్కిన రేవంతుల వారు ఇకనన్నా వాళ్ళ దిక్కు చూస్తారో లేదో మరి. చూసిండు కదా వ్యవసాయం చేసేటోళ్ళు ఎంత తిప్పల పడుతున్నారో. కాళ్ళు మొక్కుతున్నారంటే వాళ్ళు ఏ తీర్ల గోస పడుతున్నారో కదా. మరి ఆఫీసర్లు ఏం చేయాలి? వాళ్ళ తానికి పోయి తిప్పలేందో అరుచుకోవాలి, ఒడ్లు కొనాలి. కానీ ఆవు చేన్ల మేస్తే దూడ ఒడ్డుకు మేస్తుందా? దూడ సూతం నడి చేన్లకు పోతుంది. సర్కారు పెద్ద మనిషి సీఎం సారు ఏం చేస్తాడో ఆఫీసర్లు సూతం అదే చేస్తున్నారు అన్నట్టు. వాళ్ళు ఏం చేసిండ్రు అనుకుంటున్నారా? ఇగో చూడుండ్రి.
అబ్బర కొడుక, పెద్ద పెద్ద సీసాలే పెట్టిర్రు కదా. ఎవరిదైనా పెద్ద ఆఫీసర్ ఇంట్లో పెండ్లిగిన అవుతున్నది అనుకుంటున్నారా? అట్లా అనుకుంటే మీరు మందుల కాలేసినట్టే. ఎందుకంటే ఇది పెండ్లి కాదు, పేరంటం కాదు, సర్కార్ ఆఫీసర్లు చేసుకుంటున్న దావతి. మన ఎంపీ ఓట్లు అయినాయి కదా మన తానా, ఓట్ల కోసం ఊరూరుకు ఆఫీసర్లు వచ్చిర్రు కదా. అట్లనే జనగామ జిల్లాల సుతం వచ్చిండ్రు. మాపటీలు ఓట్లు అయిపోయినాక మిషన్లు అప్పచెప్పి పోతారు కదా. ఇగో ఆడ ఇట్లా సుక్క ముక్కతోని మస్తు దావత్ పెట్టిండ్రు. ఏది తాగేటోళ్ళకి అది పోసిర్రు. బయట అగ్గోసగ్గకు దొరికే మందు కాదుల్లో, మంచి రేటు మీద ఉన్న మందే పట్టుకొచ్చి పోసిరట. ఇక మందులకు సోడాలు, చల్లటి నీళ్లు, ఐసుగడ్డలు, ఇక అంచుకు నంజుకుంటందుకు మటను, చికెన్ ముక్కలు, చేపలు, రొయ్యలు, ఇక తింటందుకు ఏది కావాలంటే అది హోటళ్ళల్లో దొరికేటి అన్ని ఇక్కడ తయారు చేసి పెట్టిర్రట. వచ్చినోళ్ళు మస్తుగా తాగి తిని పానేసుకొని పోయి పండుకున్నారట. ఓట్లేయించుకుంటందుకు వచ్చిన వాళ్ళను అర్సుకునుడు మీద పెట్టిన మనసు మా మీద ఎందుకు పెడతలేరని వ్యవసాయం చేసేటోళ్ళు పబ్లిక్ అడుగుతున్నారు. పండించిన ఓట్లు వానలు తడిసి మేము తిప్పలు పడుతుంటే మీరు మందుల మునిగి తేలుతారా అని మస్తు గరమవుతున్నారు పబ్లిక్. మేము ఎండకు వానకు చస్తుంటే మీరు సంబరాలు చేసుకుంటారా అని పొట్టు పొట్టు తిడుతున్నారు పో.
మనం బ్యాంకుల దొంగతనం గురించి విన్నాం, ఇండ్లలోకి వచ్చి పైసలు ఎత్తుకపోయిన వాళ్ళ గురించి విన్నాం, బండ్లు బస్సులు ఎత్తుకపోయిన వాళ్ళ గురించి సుతం చూసినాం. కానీ ఒక తాన చిత్రమైన దొంగతనాలు అవుతున్నాయట. మొన్నటి దాకా అబ్రకదబ్రాని మంత్రం వేసినట్టే అయిందట. కానీ లాస్ట్కి అసలు ముచ్చట బయట పడ్డదట. ఆ సంగతి ఏందో అరుచుకుందాం పండ్రి. దొంగలు పాడుగాను ఏడికెంచి మోపెత్తున్నారో ఏమో పోండ్రి. ఇన్ని దినాలు పైసలకే సూటి పెడుతున్నారు అనుకున్నాం, ఇప్పుడు అందరూ బ్యాంకులనే పెట్టుకుంటున్నారాయే. ఇండ్లల్లో పైసలు ఉంచుకుంటలేరు. మరి మేమెట్లా బతకాలని అనుకుంటున్నారో ఏమో దొంగలు. ఇగో ఈ పని ముంగటేసుకున్నారు. ఈ అక్క చెప్తున్నది చూడుండ్రి.
వాళ్ళ తమ్ముడు వాళ్ళ చెల్లె, వాళ్ళ అమ్మున్నది, ఇంకొక ఆయన ఆటో పుల్లగాడు. ఇగో వీళ్ళందరూ ఈమె పట్టుకుపోతే వాళ్ళు కోసుకుంటారు, పైసలు తీసుకుంటారు. ఇవాళ ఫంక్షన్ ఉన్నదట, ఫంక్షన్ కు పోతానని కొట్టపోతారట దీన్ని.
చూసిండ్రు కదా, ఓ నలుగురు ఐదుగురు దొంగలు గుంపు కట్టి నర్సంపేట కాడ బర్లను ఆవులను ఎడ్లను ఎత్తుకపోతున్నారట. చాలా దినాల సంధి ఇదే నడుస్తున్నదట. కానీ దొంగలు వచ్చిండ్రని తెల్వదాయే, ఏటన్నా తొవ్వ తప్పి పోయేనేమోనని అనుకున్నారట ఊరోళ్ళు. కానీ వరుస పెట్టి ఒకల వెనకల ఇంకొకలు దొడ్లకెళ్ళి బర్లు ఎడ్లు మాయమైతా అంటే ఊరోళ్లకు అనుమానం వచ్చిందట. ఇదేదో కదే ఉన్నదని కావలి కాసిండట. లాస్ట్కు ఒకనాడు రాత్రి దొంగలు వచ్చి ఒకళ్ళ దొడ్లకెళ్ళి బర్లను తీసుకొని జరంత దూరం పోంగానే ఏదో సప్పుడు వస్తున్నదని పక్కింటోళ్ళు లేచి చూసిండట. దీంతోని ఈ భాగోతం బయటపడ్డది. అందరూ జమైపోయే వరకు ముగ్గురు తప్పించుకపోయిండట. ఇగో ఈ ఆడామె దొరికిపోయింది. ఇవి ఇయాల్టి ముచ్చట్లు. మళ్ళా మస్తు మస్తు ముచ్చట్లతోటి రేపు కలుద్దాం. ఉంటాయిగా.